హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా నైట్ ఫుడ్ అండి. అన్నం తినాలి కదా, నైట్ ఏం ఫుడ్ తింటాం అనేది మా తమ్ముడు ఏదో చేస్తాను అంటున్నాడు వెరైటీగా. ఏం చేస్తాడో చూద్దాము. బాగుంటుందంట తింటే అని చెప్పి చెప్పాడు. సరేనా చేయరా అని చెప్పాను. అదైతే మా పాప చూపిస్తుంది, నేనైతే చూపిను, ఓకేనా? అది మా పాప చూపిస్తే చూసేసింది అదేంటనేది.
హాయ్, ఒకసారి దగ్గర రా. చూపి, చూసారా? ఇది ఆమ్లెట్. ఇప్పుడే మా మమ్మీ చపాతీ తినింది. ఇది మా మమ్మీకి. ఓకే, మా అమ్మమ్మకి ఇచ్చేసిరా తల్లి. చపాతీలు తినింది. చపాతీ తిల్లా? ఇదే ఫుడ్ అంట. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఎగ్ రోల్ చేస్తున్నాం. ఎగ్ రోల్ మా ఇంట్లో వాళ్ళకి చేసేది రాదు, ఓకేనా? చూడండి, ఆనియన్స్, ఇదనేది క్యాబేజీ. ఇంకోటి వచ్చి మాకు గుడ్డు కొట్టే చూడదు, అదే చూడలేదు. అందుకు ఇప్పుడు నేను చూపిస్తా ఎగ్ రోల్ ఎలా చేయాలో. Simple easy. Egg ఒకటి కొట్టుకుందామా? ఓకే, తర్వాత వచ్చి దాంట్లో కారం వేసామా, పసుపు అండి, పసుపు ఖచ్చితంగా వేయాలా, లేకపోతే స్మెల్ వచ్చింది. ఏంది పసుపు రావట్లేదా? పసుపు, లైట్గా ఉప్పు వేసుకోవాలి, అదే సాల్ట్. ఓకే, వేసేసుకొని మనం ఆమ్లెట్ లాగా చేసుకోవాలి. దీన్ని చూపిస్తాను ఆగండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆల్రెడీ మా అమ్మకి ఆమ్లెట్ వేసాను కాబట్టి ఇది రెడీగా ఉంది. ఇది బాగా మిక్స్ చేసేసుకున్నా. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం వెడల్పుగా వేసుకోవాలి.
ఇట్లా అనుకోని. ఓకే, ఇట్లా వెడల్పుగా వేసుకున్న తర్వాత ఇదిగోండి, చూసారు కదా చపాతి. ఈ చపాతి దాంట్లోకి వేసుకోవాలి. దగ్గరికి రా. ఈ చపాతి చూసారు కదా, దానిపైన వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అంతే. దీని తర్వాత పెద్ద ప్రాసెస్ ఉందండి, ఓకేనా? కొంచెం ఆయిల్ వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని దానికి బాగా అంటుకోవాలి, ఓకేనా? ఇప్పుడు దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది, ఇది కాలొద్దు కదా, చూద్దాం. కాలిన తర్వాత చూద్దాం. చూపించేస్తాం మీకు ఒకటి ప్రస్తుతానికి. చూసారా ఎలా వచ్చిందా? మా పాప తీస్తుంది వీడియో. ఓకే చూడండి. ఓ ఇదేంటి, వా వెరీ నైస్. ఇది బయట కొనాలంటే 60 నుంచి 100 లోపు ఉంటుంది. Egg roll. Okay అయిపోయింది ఇది. ఇప్పుడు దీంట్లో మనం మయోనీస్ వేసుకోవాలి. Okay, mayonnaise plus tomato sauce. Okay, దీన్ని ఫస్ట్ మనం దీనికి చేసుకోవాలి. ఇక్కడ దీనికి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, ఇది మాకు ఇచ్చేద్దాం. ఆనియన్, క్యాబేజీ. క్యాబేజీ పచ్చిదే, పచ్చిదే ఇష్టపడుతుంది మా అక్క, ఏం చేయలేదు పచ్చిదే. ఓకేనా? దీన్ని ఫోల్డ్ చేసేసుకోవడమే. చూసారుగా, ఎలా ఉంది? మా పాప చూడటమే సరిపోతుంది. దీన్ని మామూలుగా చూస్తుంది, కెమెరాలో చూడకుండా. చూపి ఒకసారి ఎలా ఉంది. సింపుల్. ఇది మా అక్క ఫుడ్. మా అక్కకి ఇలాంటి ఇష్టం, ఓకేనా? మా అక్కకి ఇలాంటి ఇష్టం. మా అక్క వల్ల మేము కూడా ఇట్లా తయారైపోయాం. ఇది మీ మమ్మీకి ఇచ్చేసేపో. అక్క నా రోల్ అయిపోయిందా? బయట వర్షం పడతా బయట వర్షం పడుతుంది, వేడిగా తినాలా. మా ఇంట్లో వినరు, మమ్మల్ని తప్పుతారు. నిన్నటి నుంచి పడుతుంది వర్షము, తగ్గట్లేదు అసలు. ఒక్క సెకండ్ కూడా అలా ఆగట్లేదు, పడుతూనే ఉంది రాత్రి నుంచి. తినాలా ఇప్పుడు ఇది? కాలుతుంది కదా. కాలుతుంది. మళ్ళీ కొంచెం బాగా సూపర్ ఉంది. క్యాబేజీ అంటే నాకు చాలా ఇష్టం. సూపర్. కాలిన తర్వాత
ఇంకా సేమ్ ప్రాసెస్, ఇంకా సేమ్ ప్రాసెస్. ఇంకా మనం ఏం చూపించాలా, సేమే కదా. అంతే. ఇంకొకటి వచ్చి నూడిల్స్ ఉంది. ఇది నిన్నటిది, తినకుండా ఎత్తి పెట్టింది. దీన్ని వేడి చేసి మా అక్కకి ఇచ్చేయటమే. ఇది కూడా తినేస్తుంది. దీంట్లో హాఫ్ తింటుంది, మళ్ళీ ఇంకొక రోజుకి ఎత్తి పెడుతుంది. ఇంక ఎత్తి పెట్టండి. దీంట్లో హాఫ్ తినేసి ఇంకా అంతే. ఓకేనా? ఇది వీడియో. మీ మమ్మీ దగ్గర తీసుకెళ్ళు, బాయ్ చెప్తుంది. బాయ్.